Welcome to H Today.
విజయనగరం జిల్లా రాజాంలో గంజాయి బ్యాచ్ హల్చల్. పోలీసులు కాలేజీలకు, గ్రామాలకు వెళ్లి గ్రామ సభలు నిర్వహిస్తూ గంజాయి, మత్తు పదార్థాల పట్ల అవగాహన కల్పిస్తూ వాటి వాడకం వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు, విద్యార్థులకు వివరిస్తున్నారు. ఇలా ఎన్ని అవగాహన చర్యలు చేపడుతున్నప్పటికీ గంజాయి బ్యాచ్ మాత్రం పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారి సవాలు విసురుతున్నారు. ఇద్దరు లేక ముగ్గురు కలిసి బృందంగా ఏర్పడి రోడ్డు మీద వెళ్లే వారిని అడ్డగించి డబ్బులు అడుగుతారు. లేవు అని చెప్పినా ఇవ్వకపోయినా వారిని విచక్షణ రహితంగా కొట్టి వారి వద్ద ఉన్న సెల్ ఫోన్, డబ్బులు లాక్కొని రోడ్డు పక్కన పడేస్తారు. సుమారు 10 రోజుల క్రితం చీపురుపల్లి రోడ్లో, 2 రోజుల క్రితం పాలకొండ రోడ్లో, గత రాత్రి కేర్ రోడ్ సమీపంలో దాడులు జరిగాయి. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. ఫిర్యాదుదారుల కంప్లైంట్లు స్వీకరించడం తప్ప బాధితులకు మాత్రం న్యాయం జరగటం లేదు. గంజాయి బ్యాచ్ను అరికట్టడంలో పోలీసులు విఫలమయ్యారని స్థానికంగా చర్చించుకుంటున్నారు. సామాన్య ప్రజలపై దాడులు జరిగిన విషయం సోషల్ మీడియాలో, దినపత్రికలలో హల్చల్ అవుతున్నప్పుడు తూతూ మంత్రంగా చర్యలు చేపట్టి చేతులు దులుపుకుంటున్నారని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం గంజాయి బ్యాచ్పై గట్టిగా నిఘా ఏర్పాటు చేసి వారి ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని స్థానికులు కోరుతున్నారు.